మనకి క్షేత్రం ఉందండి, శ్రీకూర్మ క్షేత్రం ఉంది. శ్రీకూర్మ క్షేత్రం ఉన్నప్పుడు, శ్రీకూర్మం వెళ్ళినప్పుడు మనం ఏం భావిస్తామంటే మహావిష్ణువుని చూసామండి, దర్శనం చేసుకున్నామండి, అక్కడే దేవస్థానంలో కొన్ని తాబేళ్ళు ఆ పక్క ఈ పక్క తిరుగుతూ ఉంటే వాటిని ఆడించామండి, ఓ ఫోటో తీసుకున్నామండి, సెల్ఫీ దిగామండి, వచ్చామండి. ఇది కాదు క్షేత్రంలో చెప్పాల్సింది, చూడాల్సింది. కూర్మం తాలూకా లక్షణం ఏదైతే ఉందో దాన్ని పట్టుకోవాలి. అంటే కూర్మం ఏం చేస్తుంది అంటే ఏదైనా తన మీదకి రాబోతుంది అని చెప్పినప్పుడు ఆ ఏదైతే దాని డొప్ప ఉందో ఆ డొప్పలోకి దానికి స్వయంగా తలను లోపల పెట్టేసుకుంటుంది. అంటే ఇంకా దాన్ని పట్టుకుని దాన్ని తలని బయటికి తీసుకు ఎవరి వల్ల కూడా అయ్యే పని కాదు, ఏ జంతువుకు కూడా అయ్యే పని కాదు. పులి అయినా సరే దాంతో బాలాట ఆడుకోవాలి తప్ప దాన్ని పీకి పాకం పెట్టేది ఏమి ఉండదు. కాబట్టి అలాగా ఏదైతే కూర్మం ఉందో, అంటే శ్రీకూర్మంలో కూర్మనాథ స్వామి వారు ఏం చెబుతున్నారు అంటే, నాయన నన్ను దర్శించుకుపోవడం కాదు, నీ ఇంద్రియాలను నువ్వే నియంత్రించుకో నా కూర్మంలాగా.